స్టార్ట్ అయిపోయిందా?
స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ అయిపోయింది.
కంగారు పడకు.
ఇప్పి అది ఇప్పి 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 అన్నా
లేకపోతే ఇంకో మూత ఏమన్నా చూడు, లేకపోతే
స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి ఏమి వినపడదు.
ఏం కదా,
ఏమి ఫోటో పెట్టాం కదా. అన్నయ్య ఫోన్ చేస్తున్నారు మీకు.
ఎప్పుడు ఒకసారి చేస్తాను.
ఆ, నేను మాట్లాడట్లేదు ఎప్పటి నుంచో.
అదేలే, అన్నయ్య ఊరు వెళ్ళిపోయింది కదా నాన్న, మన దగ్గర ఉండేవారైతే వేరు.
ఆ, తిమోతి.
తిమోతి ఉన్నాడు. Praise the Lord, praise the Lord. యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలైన వారందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చెప్తుంది, ప్రకటన గ్రంథంలో రెండవ అధ్యాయము ఐదవ వచనములో ఒక మాట ఉంటుంది ప్రియులారా. దేవుని వాక్యము ఇక్కడ ఏం చెప్తుందంటే, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియ చెయ్యుము. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము నీతో మాట్లాడుతుంది, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, నువ్వు పడిపోయావంట. దేంట్లో పడిపోయావు? ఇంతకుముందు ప్రార్థన చేసేటువంటి వ్యక్తివి, ప్రారంభములో చక్కగా దేవుని వాక్యము బోధించేవాడివి. ప్రారంభములో ప్రియులారా, సువార్త ప్రకటించే వ్యక్తివి. ప్రారంభములో సంఘములో నువ్వే మొదట ఉండే వ్యక్తివి. ఇప్పుడు చూస్తే నీవు పడిపోయావని దేవుని వాక్యం చెలవిస్తా ఉంది. నీవు పడిపోయావంట సహోదరి సహోదరుడా. ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పడిపోయావని దేవుని వాక్యం చెలవిస్తా ఉంది. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీవు ఏ స్థితిలో పడిపోయావో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియ చెయ్యము. అట్లు నీవు అట్లు చేసిన నీవు మారు మనసు పొందుతూనే సరే, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీప స్తంభమును ఆర్పేదను అంటున్నాడు. తీసివేస్తాడంట. నీ దీప స్తంభాన్ని తీసివేస్తాడు అంటే దేవుని బిడ్డలారా, సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రారంభములో నువ్వు చాలా దేవుని మందిరానికి చురుకుగా వచ్చే వ్యక్తివి. ప్రారంభములో సహోదరుడా పాటలు పాడే వ్యక్తివి. ప్రారంభములో దేవుని ఆత్మ చేత నింపబడిన వ్యక్తివి. ఇప్పుడు ఏమైపోయావు? ఇప్పుడు ఆత్మ చల్లారిపోయిందా? ఇప్పుడు దేవునికి దూరం అయిపోయావా? దేవునికి దూరం అయిపోయావంటే సాతానుకు దగ్గరైపోయావు. ప్రారంభములో ఎంత ఆత్మతో నింపబడిన వ్యక్తివి, పాటలు పాడేటువంటి వ్యక్తివి, పరిశుద్ధంగా జీవించే వ్యక్తివి, దేవుని కోసం బహుబలముగా వాడబడే వ్యక్తివి. ఇప్పుడు చూస్తే అన్నీ విడిచిపెట్టి లోకములో తిరుగుతున్నావు, వ్యర్థమైనటువంటి జీవితం జీవిస్తున్నావు. సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ సమయములో యేసయ్య నీతోనే మాట్లాడుతున్నాడు సహోదరుడా. అందుకే దేవుని వాక్యములో నువ్వు మొదటి క్రియ చేయాలంట. మొదటి క్రియ చేసినా సరే లేని ఎడల నీ దీపస్తంభమును ఆర్పేస్తాను అంటున్నాడు. ఒకసారి ఆలోచన చేయి. ప్రారంభములో ఏదైతే నువ్వెంత యాక్టివ్గా ఉన్నావో, ఎంత ఉజ్జీవంగా ఉన్నావో, ఎంత ఆత్మతో నింపబడి ఉన్నావో, ఎంత పాటలు పాడే వ్యక్తివో, ఎంత బహుబలమైనటువంటి దేవుని చేతిలో వాడబడే వ్యక్తివి, ఇప్పుడు చూస్తే ఆత్మ చల్లారిపోయి లోకములో కలిసిపోయి పాపములో కలిసిపోయావు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీ దీపస్తంభమును ఆర్పేస్తానంటున్నాడు. ఇప్పుడు నుంచి అయినా కానీ ప్రారంభించు.
ఇప్పుడు నుంచి అయినా కానీ ప్రారంభించు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు ప్రారంభం చేయి, ఆయన నిన్ను వాడుకోవాలని ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు వాడబడతావు, ఒక ఉన్నత స్థితిలో వాడబడతావు. పాటలా ఒక ఉన్నత స్థితిలో నువ్వు సింగర్ అవుతావు. ప్రార్థన పరుడువా, గొప్ప ప్రార్థన పరుడుగా దేవుడు నిన్ను తయారు చేస్తున్నాడు. లేకుంటే వాక్యం చెప్పే వ్యక్తివా, ఒక ఉన్నత స్థితిలో ఆయన నిన్ను ఒక డిఫరెంట్గా నిన్ను వాడుకోవాలని చూస్తున్నాడు. దేవుని బిడ్డ, ఎన్ని సంవత్సరాలు ఆత్మ చల్లారిపోయి వెనకబడిపోయేమో, రా, ఇప్పుడే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము మరలా నువ్వు మా దీపస్తంభము నువ్వే. దేవుడు ఆర్పేస్తే ఎవరు వెలిగించేవారు లేరు. ప్రారంభించు, స్టార్ట్ చేయి. ఇప్పుడే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు యొక్క చిన్న వాక్య భాగము దేవుడు దీవించునుగాక. ఆమేన్.
ఆ పాట పాట పాడతారా? పాట పాడతారా?
పాట పాడదామా? ఇప్పుడు.